నమస్తే, welcome to K T V news. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సరిగ్గా సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా గురువారం పలుచోట్ల నాయకులు, కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. ఇందులో భాగంగా నగర ద్వారకా నగర్లో గల టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి నివాసం వద్ద టీడీపీ నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రధాని మోదీ మార్గనిర్దేశంలో సీఎం చంద్రబాబు నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ భాగస్వామ్యంతో ఏర్పాటైన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దిగ్విజయంగా తొలి సంవత్సరం పూర్తి చేసుకోవడం జరిగిందన్నారు. టీడీపీ రాష్ట్ర నాయకులు గోవర్ధన్ రెడ్డి, హరిప్రసాద్లు మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో నాయకులు జిలానీ బాషా, సుబ్బరాయుడు, రాంప్రసాద్, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
టేబుల్ మీద పెడతామా లోగోలన్నీ?
ఆడ లోగో ఉంది, నాది ఇప్పించుకోరా పో శ్రీకాంత్ దగ్గర. యో యో ఈయనే బయట ఉన్నాడు చూడు, లేకపోతే బ్యాగ్లో ఉంది చూడు నా లోగో.
ఏం
నా అమరనా.
విధంగా ఇస్తా ఉన్నాం. అదేవిధంగా మెగా డిఎస్సి గతంలో ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వనటువంటి ప్రభుత్వంలో ఇవాళ మెగా డిఎస్సిని పెట్టి ఇవాళ ఈ వారంలోనే ఇవాళ పరీక్షలు కూడా ప్రారంభమయ్యాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దాదాపుగా పదహారు వేల పైచీలకు ఉద్యోగాలు ఇవాళ నింపబోతా ఉన్నాం, టీచర్స్ ఉద్యోగాలు. అలాగే అన్నా క్యాంటీన్లు కూడా పునరుద్ధరించడం. అదేవిధంగా తల్లికి వందనం చాలా మంది ఎగతాళి చేశారు వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు. మీరు అయ్యా నీ పిల్లోడికి పదహైదు వేలు, ఈ పిల్లోడికి పదహైదు వేలు, ఆ పిల్లోడికి పదహైదు వేలు, అమ్మాయికి పదహైదు వేలు అని చెప్పి ఎగతాళి చేసిన సందర్భం. ఇవాళ మేము నేరుగా ఆ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే చదువుకునే పిల్లలు అందరికీ కూడా ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు చొప్పున ఇవాళ ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి వారందరికీ కూడా పదహైదు వేల రూపాయలు ఈరోజు వారి ఖాతాలో పడతా ఉందని చెప్పి, తల్లుల ఖాతాలో పడతా ఉందని చెప్పి తెలియజేస్తాం. అలాగే ఆగస్టు ఫిఫ్టీన్త్న ఉచిత బస్సు ప్రయాణము మహిళలకు ఏదైతే మనం హామీ ఇచ్చినామో వారందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆగస్టు పదహైదు నుంచి ఇవ్వబోతా ఉన్నాం. అలాగే రైతు భరోసా కూడా ఈ నెలలోనే వేయబోతా ఉన్నాం కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా సరే ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందులు తొలగించుకుంటూ ఏదైతే ప్రజలకు సంక్షేమ కార్యక్రమం చెప్పామో ఆ సంక్షేమ కార్యక్రమాన్ని ఒకదానికి ఒకటి నెరవేర్చుకుంటూ దాదాపుగా ఈ సంవత్సర కాలంలో నూట నలభై రెండు సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి అమలు చేసిన ఘనత మా యొక్క చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి, కుటుంబ ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సంవత్సరమైన శుభ సందర్భంలో ఆ దినం ఏదైతే హామీలు చెప్పారో హామీలను కూడా అమలు అమలు పరుస్తున్న సందర్భంలో ప్రతి నియోజకవర్గంలో తెలుగుదేశం కూటమి నాయకులు సంతోషంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు చెప్పినప్పుడు అందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఫైనాన్స్గా లూటీ చేసిన జగన్మోహన్ రెడ్డి చేస్తే ఏ విధంగా చేస్తారని. ఎన్ని కష్టాలున్నా కష్టాలని అధిగమించి కేంద్రంతో మంచి సత్సంబంధాలు పెట్టుకొని ఈ దినం అమ్మఒడి, అమ్మఒడి అంటే తల్లికి వందనం, దాదాపు ఎనిమిది వేల నాలుగు వందల యాభై కోట్లు ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలు కూడా పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆ రోజు చెప్పాడు, ఆ రోజు దీపం పథకంలో దీపం పథకం ప్రవేశపెట్టిందే చంద్రబాబు నాయుడు, నేను మూడు సిలిండర్లు ఇస్తాను అని చెప్పి ఈ దినం ఆ మూడు సిలిండర్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆ దినం అన్న ఎన్టీఆర్ కూడు గూడు గుడ్డ ఉండాలని చెప్పి అన్నా క్యాంటీన్లు పెట్టి అన్నా క్యాంటీన్లు కూడా కంటిన్యూ చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం కూటమి ప్రభుత్వంది. అదేవిధంగా ఈ దినం రేపు ఈ నెలాఖరులో రైతు భరోసా, రైతు భరోసా కూడా కంప్లీట్ చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఆగస్టు పదహైదు నుంచి మహిళలకు ఉచిత బస్సు అది కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కడప జిల్లాలో కనీ విని ఎరుగని రీతిలో ఉద్యోగ అవకాశాలు నిరుద్యోగులకు వస్తాయి. ఎందుకంటే కొప్పర్తిలో దాదాపు ముప్పై నాలుగు వేల కోట్లతో ముప్పై నాలుగు వేల కోట్లతో కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి ఆ డెవలప్ చేసి ఇండస్ట్రీస్ చేయడం జరుగుతూ ఉంది. ఇండస్ట్రీస్ వస్తాయి. అదేవిధంగా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసిన కడప యువత స్టీల్ ఫ్యాక్టరీ ఒకటేసారి ఓపెన్ చేస్తాను, వాళ్ళ మాదిరి వాళ్ళ మాదిరి నేను టెంకాయ గట్టు పోను అని చెప్పి ఈ దినం స్టీల్ ఫ్యాక్టరీ కూడా త్వరలో ఈ సంవత్సరం లోపలనే ఓపెన్ అవుతుంది. దాదాపు లక్ష మందికి ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయని తెలియజేస్తూ ఈ శుభ సందర్భంగా మేమందరం కూడా తెలుగుదేశం అందరూ కార్యకర్తలందరూ కూడా పండుగ వాతావరణంగా పండుగ చేసుకుంటున్నామని తెలియజేస్తూ జై జై చంద్రబాబు నాయుడు, జై.